Hi friends, welcome to our channel. ఏపీలో మనకు మేనిఫెస్టోకి సంబంధించి అయితే కూడా శుభవార్త అయితే అందించడం జరిగిందండి. ముఖ్యంగా మనకు మహిళలకు, విద్యార్థులకు, అదేవిధంగా మనకు రైతులకు సంబంధించి కూడా మేనిఫెస్టో అయితే వైఎస్ఆర్కి సంబంధించి అయితే రిలీజ్ చేశారని. ఈ యొక్క మేనిఫెస్టోకి సంబంధించి పూర్తి వివరాలు అనేది తెలుసుకోవాలంటే వీడియో అయితే కంపల్సరీగా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసిన ప్రతి ఒక్కరు మన ఛానల్ కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ కనిపిస్తుంది, అందులో ఆల్ అని సెలెక్ట్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. ఇక ముఖ్యంగా ఏపీలో వైఎస్ఆర్ మేనిఫెస్టోకి సంబంధించి అయితే కూడా మహిళలకి, రైతులకు, విద్యార్థులకు సంబంధించి అయితే కూడా రిలీజ్ చేశారని. సో అవేంటి అనేది ఒక్కొక్క టాపిక్ ద్వారా అయితే మనం తెలుసుకుందాము. సో మనకు ముఖ్యంగా కొన్ని పథకాలు అయితే ఆల్రెడీ లాస్ట్ ఇయరే అంటే రెండు వేల పంతొమ్మిదిలో నుంచే స్టార్ట్ చేశారు కాబట్టి ఆ యొక్క పథకాలు కూడా అలాగే కంటిన్యూ చేస్తూ అమౌంట్ కూడా పెంచుతూ కొన్ని వివరాలు అయితే అందించారండి. సో మొదటిగా చూసుకున్నట్టయితే మనకు షాప్ ఉండి రజకులు ఉంటారని అనుకోండి, మనకు ఎవరైనా అంటే ఐరన్కి అంటే క్లాత్ ఐరన్ చేసేవారు ఉంటారు కదా, వారు రజకులు అనేవారు ఉంటారు కదా. సో వారికి చూసుకున్నట్టయితే సంవత్సరానికి సంబంధించి అయితే కూడా పది మనకు లాస్ట్ ఇయర్ అంటే లాస్ట్ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా పదివేల రూపాయలు అయితే అందించారు కదా. సో మరి ఇప్పుడైతే కూడా ఈ మేనిఫెస్టోలో పదహైదు వేల రూపాయలు అయితే పెంచడం జరిగిందండి. సో ఐదు వేలు అయితే పెంచారు. సో టోటల్గా సంవత్సరానికి సంబంధించి రజకులు ఎవరైతే ఉంటారో సొంతంగా షాప్ అనేది పెట్టుకొని ఉంటారో వారికి పదహైదు వేల రూపాయలు అయితే సంవత్సరానికి అయితే అందిస్తామనేది కూడా చెప్పడం జరిగింది. సో ఇక మత్స్యకార అంటే మత్స్యకారకు సంబంధించి ప్రజలు ఎవరైతే ఉంటారో అంటే చేపలు పట్టే వేటకు వెళ్ళే ప్రజలు ఏముంటారో ఆ యొక్క ప్రజలకు మత్స్యకారకు సంబంధించి పథకానికి సంబంధించి అయితే కూడా ఏప్రిల్ నుండి జూన్ వరకు ఎవరైతే వేటకు వెళ్ళే వారు ఉంటారో వారికైతే డీజిల్ అంటే డీజిల్ సబ్సిడీ అయితే కూడా ఇవ్వడం జరుగుతుందండి. సో పడవలకు సంబంధించి అయితే కూడా డీజిల్ అనేది ఉంటుంది కదా, ఆ యొక్క సబ్సిడీ అయితే కూడా ప్రభుత్వమే ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. సో ఈ యొక్క అంటే ఈ యొక్క మత్స్యకారకు సంబంధించి ప్రమాదవశాత్తు చనిపోతే కనుక వారికైతే తగిన పరిహారం అయితే ఇస్తామని అయితే కూడా చెప్పడం జరిగింది. సో అంటే లక్ష రూపాయల వరకు అయితే కూడా ఇస్తామని అయితే చెప్పడం జరిగిందండి. సో ఈ యొక్క డీజిల్కి సబ్సిడీకి సంబంధించి కూడా పెట్రోల్కి అంటే డీజిల్కి సంబంధించి మాట్లాడిన తర్వాత అంటే ఈ యొక్క టైఅప్ అయ్యి మనకు తక్కువ ధరలోకి మత్స్యకారులకు సంబంధించి తక్కువ ధరకే ఇచ్చేటట్టుగా అయితే చూస్తామని కూడా చెప్పడం జరిగిందండి. ఇక రైతులకు సంబంధించి చూసుకున్నట్టయితే మనకు రైతులకు కుటుంబానికి సంబంధించి యాభై వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో పంట వేసే సమయంలో మే అంటే మనకు జూన్లో వేస్తారు కదండి పంట చూసుకున్నట్టయితే, ఆ యొక్క సమయానికి ముందు అంటే మేలో అయితే యాభై వేల రూపాయలు అయితే కూడా ఇవ్వడం జరుగుతుందండి. అంటే పంట వేసే ముందు ఈ యొక్క రైతులకు సంబంధించి చూసుకున్నట్టయితే పంట బీమాకు సంబంధించి అయితే కూడా మొత్తం ప్రభుత్వమే చెల్లిస్తామని అయితే కూడా మేనిఫెస్టోలో అయితే చేర్చడం జరిగింది ఈ యొక్క టాపిక్ అనేది. ఇక ఈ మా రైతులకు సంబంధించి చూసుకున్నట్టయితే వడ్డీ లేని రుణాలు అంటే మీరు పంట పైన తీసుకునే రుణాలకు సంబంధించి ఎటువంటి వడ్డీ లేకున్నట్లు కేవలం మనం తీసుకున్న రుణం రుణం ఎంతైతే ఉంటుందో ఆ యొక్క అమౌంట్కి మాత్రమే పే చేసేటట్టయితే కూడా మిగతా అమౌంట్ అయితే కూడా ప్రభుత్వమే పూర్తిగా చెల్లిస్తామని కూడా చెప్పడం జరిగింది. సో ఇక ఉచిత కరెంటు కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి ప్రతి ఒక్క రైతులకి. ఇక ఆక్వా రైతులకైతే మనకు ఒకటిన్నర రూపాయలకే అయితే కూడా కరెంట్ అనేది అయితే కూడా సబ్సిడీ రూపంలో అయితే ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి ముఖ్యంగా రైతులకు సంబంధించి యొక్క పంట నష్ట పరిహారం కానీ, rythurunamafi కానీ, పంట అంటే పంటలకు సంబంధించి వడ్డీ లేని వడ్డీ లేని రుణాలు కానీ, ఇలా ఆక్వా రైతులకు సంబంధించి కానీ, ఇలా ప్రతి ఒక్కరి ప్రతి ఒక్క సంబంధించి అంటే కనుక రైతులకు సంబంధించి ముఖ్యంగా మూడు వేల కోట్లు అయితే కేటాయిస్తామని అయితే కూడా చెప్పడం జరిగిందండి. సో ఇక మనకు గిట్టుబాటు ధర అయితే ప్ర ప్రజలకు తొందరలోనే తీసుకొస్తామని అయితే కూడా చెప్పడం జరిగింది. వేసిన ప్రతి పంట పంటకు సంబంధించి గిట్టుబాటు ధర ప్రభుత్వమే కల్పించి తీసుకుంటామని అయితే కూడా చెప్పడం జరిగింది. సో ప్రతి నియోజకవర్గానికి సంబంధించి గోదాములు మరియు ఫుడ్ ప్రాసెసింగ్ మరియు డైరీ సంబంధించి కూడా కేటాయిస్తామని అయితే చెప్పడం జరిగింది. సో అదేవిధంగా పాల అంటే పాల కేంద్రం ఎవరైతే నిర్వహిస్తుంటారో వారికి ఒక లీటర్ చొప్పున నాలుగు రూపాయలు బోనస్ అయితే కూడా ఇస్తామని అయితే కూడా చెప్పడం జరిగింది. వ్యవసాయానికి సంబంధించి కూడా ట్రాక్టర్ వారికి అయితే రోడ్ ట్యాక్స్ అనేది అయితే రద్దు చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అంటే మనకు రోడ్ ట్యాక్స్ అనేది పే చేస్తారు కదా ట్రాక్టర్ తీసుకున్న వారు, వారికైతే రోడ్ ట్యాక్స్ రద్దు చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా టోల్ ట్యాక్స్ అంటే టోల్ గేట్కి మనం పే చేస్తాం కదా, దానికి సంబంధించి కూడా రద్దు చేస్తామని అయితే కూడా చెప్పడం జరిగింది. ఇక వైఎస్ఆర్ బీమాకు సంబంధించి అయితే కూడా మనకు ఈ యొక్క బీమాకు సంబంధించి అమౌంట్ అయితే మనకు లక్ష రూపాయల నుండి మూడు లక్షల వరకు అయితే ఉండింది కదా, ఆ యొక్క మూడు లక్షలకు సంబంధించి ఏడు లక్షలు అయితే పెంచారండి. ఈ యొక్క అమౌంట్ చూసుకున్నట్టయితే మనకు అసెంబ్లీకి అయితే టాపిక్ అనేది తీసుకొచ్చి మనకు నిర్వహించి ఈ యొక్క ఏడు లక్షలు కల్పిస్తామని కూడా చెప్పడం జరిగిందండి. సో ఇక భూ యజమానులకు సంబంధించి చూసుకున్నట్టయితే ఇబ్బంది లేకున్నట్ల కౌలు రైతులకు సంబంధించి పంటపై రక్షణ కలిగించి వడ్డీ లేని రుణాలు అన్ని రాయితీలకే ఇస్తామని కూడా, అంటే మనకు విత్తనాలు కావచ్చు, మందులు కావచ్చు, పంటకు వేసే మందులు కావచ్చు అయితే కూడా అన్ని వడ్డీ లేని రుణాలతో రాయితీలు అయితే ఇస్తామని కూడా చెప్పడం జరిగిందండి. సో మనకు ఇక పంట బీమా సంబంధించి ఉచిత కరెంటుకు సంబంధించి అయితే కూడా ఏడు లక్షలకి సంబ ఏడు లక్షలు అయితే ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక రైతుల్లోనే మనకు క్యాస్ట్ పరంగా చూసుకున్నట్టయితే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కౌలు కౌలు రైతులకి సంబంధించి కూడా పన్నెండు వేలు అయితే కూడా వీరికి అదనంగా ఇస్తామని అయితే చెప్పడం జరిగిందండి. సో మనకు కౌలు రైతులు ఎవరైతే వేరే పొలం అనేది కౌలు చేసుకుంటారో వారికైతే పన్నెండు వేల రూపాయలు అయితే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది అదనంగా. ఇక వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీకి సంబంధించండి, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ వార్షిక ఆదాయం ఐదు లక్షల లోపు అంటే ఐదు లక్షల దాటిన వారికి కాకుండా అంటే ఐదు లక్షల దా లోపు ఎవరికైతే ఉంటుందో వారికైతే అన్ని వర్గాలకు సంబంధించి అంటే ఏ కులం కానీ అంటే క్యాస్ట్ కానీ ఇటువంటివి ఏవీ లేకున్నట్టు అన్ని వర్గాలకి ఆరోగ్య కార్డు అనేది అయితే లభిస్తామని అయితే చెప్పడం జరిగింది. ఈ యొక్క ఆరోగ్యశ్రీ కార్డుకి సంబంధించి వెయ్యి రూపాయల నుండి మనకు ఎంత అమౌంట్ అయితే వస్తుందో ఖర్చు అనేది ఆ యొక్క అమౌంట్ అనేది మొత్తం ప్రభుత్వమే చెల్లిస్తామని కూడా చెప్పడం జరిగిందండి. సో ఆపరేషన్కి సంబంధించి ఏ వ్యాధి అయినా కూడా ప్రభుత్వమే భరి భరిస్తుందని కూడా చెప్పడం జరిగింది ఈ యొక్క మనీ అనేది. ఇక కిడ్నీస్ కానీ తలసీమియా కానీ వారికి అయితే పదివేల రూపాయలు అనేది అయితే పెన్షన్ అనేది అయితే కూడా ఇస్తామని కూడా చెప్పడం జరిగిందండి. ఇక రెండేళ్లలోగా హాస్పిటల్ అయితే హాస్పిటల్కి సంబంధించి మార్పులు చేర్పులు అయితే చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అంటే గవర్నమెంట్ హాస్పిటల్స్ ఏవైతే ఉంటాయో వాటికి దాదాపుగా అన్ని ఫెసిలిటీస్ ఇస్తూ, డాక్టర్స్ ఇస్తూ, నర్సులు ఇస్తూ, మనకు పేషెంట్స్కి సంబంధించిన ఎక్విప్మెంట్స్ అన్ని బెడ్స్ కానీ మెడిసిన్స్ కానీ ఇలా అన్ని రూపురేఖలు రేఖలు అనేది మనకు టూ ఇయర్స్లోనే మార్చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక అమౌంట్కి సంబంధించి చూసుకున్నట్టయితే ఏటా మనకు లాస్ట్ రెండు వేల పంతొమ్మిదిలో నుంచి ammavodi ప్రతి సంవత్సరం అయితే పంతొమ్మిది అంటే పదహైదు వేలు అనేది ఇస్తున్నారు కదా. సో ఇప్పుడు కూడా యథావిధిగా ఈ యొక్క ammavodi కి సంబంధించి పదహైదు వేల రూపాయలు అయితే మేనిఫెస్టోలో అయితే చేర్చడానికి అయితే సిద్ధంగా ఉన్నారండి ప్రభుత్వం అనేది. ఇక ysrcheyuthaకు సంబంధించి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళకి మహిళలకు సంబంధించి చూసుకున్నట్టయితే నలభై ఐదు సంవత్సరాల నుండి అరవై ఐదు సంవత్సరాలు ఉన్న మహిళలకు ఏ ఏటా పదహైదు వేల రూపాయలు అంటే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తూ మనకు ఏడు డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే ఉచితంగా అందిస్తున్నామనేది కూడా చెప్పడం జరిగింది. ఇక పెన్షన్ సంబంధించి చూసుకున్నట్టయితే వయసు అయితే పెంచారండి. మనకు అరవై సంవత్సరాల నుండి అయితే కూడా పెన్షన్ అనేది స్టార్ట్ చేశారు కదా, ఇప్పుడు అరవై ఐదు సంవత్సరాల నుండి అయితే కూడా స్టార్ట్ చేస్తారండి. అంటే మిగతా పథకాలకు సంబంధించి అర్హులు కలిగేలా చేకూరుస్తారని అయితే కూడా టాపిక్ అయితే రావడం జరిగింది. అంటే ఇప్పుడు చేయూతకు సంబంధించి చూసుకున్నట్టయితే నలభై ఐదు సంవత్సరాల నుండి అరవై వరకు లిమిట్ ఇచ్చారు కదా. ఇక నెక్స్ట్ ఇయర్లో ఒకవేళ ప్రభుత్వం వస్తే కనుక అరవై ఐదుకి అయితే పెంచ పెంచే అవకాశం అయితే ఉందని అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే మనకు పెన్షన్ అనేది అరవై ఐదుకు పెంచారు కాబట్టి ఈ యొక్క పథకాలు కూడా పెన్షన్ పెన్షన్తో పాటు కాకుండా అంటే అరవై నుంచి అరవై సంవత్సరాలు వారికి కూడా మిగతా పథకాలకు సంబంధించి లబ్ధి పొందాలనేది కూడా ఈ యొక్క అవకాశం అయితే చేకూర్చారండి. సో ఇక ఈ యొక్క అంటే పెన్షన్ పెంపు సంబంధించి చూసుకున్నట్టయితే అరవై ఐదు నుండి అరవై సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా వీరికి మూడు వేలు అయితే ఇస్తామని అయితే చెప్పడం జరిగిందండి. సో ఇక పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ అంటే స్టూడెంట్స్ సంబంధించి పూర్తి ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి చూసుకున్నట్టయితే ఏటా పదహైదు వేల రూపాయలు అయితే అర్హత ఉన్న వారి ఖాతాలో అయితే జమ చేస్తామని అయితే చెప్పడం జరిగిందండి. ఇక పేదలకు సంబంధించిన ఇల్లు రెండు లక్షల వరకు అంటే రెండు లక్షల ఇల్లు అయితే కూడా లబ్ధి పొందేలా అయితే కూడా చెప్తున్నారండి. ఇక ప్రభుత్వం పొం ఇచ్చిన ఇళ్ళకు సంబంధించి మీరు కనుక ఆ ఇంటిని పెట్టి డాక్యుమెంట్స్ పెట్టి ఇల్లు అనేది తీసుకుంటే, అంటే లోన్ అనేది లోన్ రూపం అనేది తీసుకుంటే కనుక రిజిస్టర్ చేసి ఇస్తారు ఆ ఇంటికి సంబంధించి. ఆ డాక్యుమెంట్స్ అనేది మీరు పెట్టి లోన్ అనేది తీసుకుంటే కనుక పావల వడ్డీకే ఈ యొక్క రుణం అయితే లభిస్తుంది అనేది కూడా చెప్పడం జరిగిందండి. ఇక ప్రభుత్వమే ఉద్యోగాలు అయితే ప్రభుత్వ ఉద్యోగాలు అయితే కూడా కల్పిస్తామని అయితే చెప్పడం జరిగింది యూత్కు సంబంధించి. ఇక ప్రతి గ్రామంలో యాభై ఇళ్లకు సంబంధించి ఒక వాలంటీర్ని అయితే నిర్ణయించారు కదా, అదే పథకానికి సంబంధించి అంటే అదే వాలంటీర్ వ్యవస్థ అలాగే కంటిన్యూ చేస్తూ ప్రతి పథకానికి లబ్ధి పొందేలా, ప్రతి పథకానికి అర్హులు కలిగించేలా అయితే లబ్ధి చేకూరుతామనేది కూడా చెప్పడం జరిగింది. ఇంటి వద్దకే పెన్షన్ అనేది, రేషన్ కానీ ఇలా ఇస్తున్నాం కదా, ఇది యథావిధిగా నెక్స్ట్ ఇయర్ కూడా మనం మేనిఫెస్టోకి చేర్చడం అయితే జరిగిందని అయితే చెప్పడం జరిగింది. ఇక మనకు ఫ్రీ రేషన్ సంబంధించి కానీ ఫ్రీ పెన్షన్ ఫీజు అంటే ఫీజు రింబర్స్మెంట్ కానీ అయితే కల్పిస్తామని అయితే కూడా చెప్పడం జరిగిందండి. ఇక బీసీ ఎస్టీ మైనార్టీకి సంబంధించి కూడా ఇదే విధంగా కల్పిస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇక ysrasaraకు సంబంధించి ఎన్నికల రోజు వరకు అంటే నాలుగు దఫాలుగా అకౌంట్లో అయితే వేస్తామని అయితే చెప్పడం జరిగిందండి. ఇప్పుడు ఈ అంటే రెండు వేల పంతొమ్మిదికి కూడా యథావిధిగా అంటే అర్హత ఉన్న ప్రతి ఒక్కరు వైఎస్ఆర్ ఖాతా అంటే వైఎస్ఆర్ ఆసరాకు సంబంధించి కూడా పన్నెండు వేల రూపాయలు అంటే ఒక గ్రూప్కి సంబంధించి ఒక లక్ష ఇరవై వేలు అయితే ఇచ్చారు కదా. మరి ఈ అమౌంట్ అనేది రెండు లక్షల వరకు అయితే కూడా చేర్చి ప్రతి ఒక్కరికి చేకూరేలా కూడా అమౌంట్ అయితే వేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఈ మేనిఫెస్టోలో చేర్చిన ఇంకా టాపిక్స్ వైజ్గా చూసుకున్నట్టయితే మద్యం నిషేధిస్తామనేది కూడా చెప్పడం జరిగింది. ఈ యొక్క మద్యం నిషేధించడంలో అయితే కూడా మద్యం అనేది కేవలం రెస్టారెంట్లో బార్లో మాత్రమే నిర్వహిస్తామని అయితే కూడా చెప్పడం జరిగింది. మద్యం షాపులు అనేది అయితే పెట్టుకోవడానికి అయితే లేదండి అని అయితే కూడా చెప్పడం జరిగిందండి. ఇక అగ్రి అగ్రిగోల్డ్ బాధితులకు సంబంధించి కూడా వారికి మేలు చేస్తామని అయితే కూడా చెప్పడం జరిగింది. ఇక పట్టణ గృహ నిర్మాణానికి సంబంధించి కూడా మూడు లక్షల వరకు అయితే కూడా అమౌంట్ అనేది ఇస్తున్నారు కదా. సో ఆ యొక్క అమౌంట్ అన్ని అంటే మూడు లక్షల వరకు తీసుకున్న అమౌంట్ ఆ యొక్క అమౌంట్ ఇల్లు కడుతున్నారు కదా గ్రామాలుగా అంటే పట్టణాలకు సంబంధించి వారికి కూడా మూడు లక్షల వరకు అయితే రద్దు చేస్తామని అయితే కూడా చెప్పడం జరిగిందండి. సో ఇక యాదవులకు సంబంధించి చూసుకున్నట్టయితే మనకు తిరుపతి దేవస్థానంలో అర్చకులకు సంబంధించి వారు మొదటిగా తలుపులు తీసే అవకాశం అయితే కల్పిస్తామని కూడా ఆ యొక్క టీటీడీకి సంబంధించి కూడా ఉద్యోగాలు అయితే కల్పిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక చనిపోయిన అంటే యాదవులు ఎక్కువ గొర్రెలు మేపే వాళ్ళు ఉంటారు కదా, వారికి ప్రతి ఆ యొక్క కాపరికి సంబంధించి కూడా చనిపోయిన ప్రతి గొర్రెకు సబ్సిడీ అంటే మనకు ఇన్సూరెన్స్ రూపంలో ఆరు వేల రూపాయలు అయితే ఇస్తామని అయితే కూడా చెప్పడం జరిగింది. ఇంకా సొంతంగా ఆటో ట్యాక్సీ ఉన్న వారికైతే సంవత్సరానికి పదివేల రూపాయలు అయితే కూడా వాహనం ఇతర రూపంలో లాస్ట్ ఇయర్ ఇచ్చారు కాబట్టి ఈ ఇయర్ కూడా అదే అంటే అదే అమౌంట్నే ఉన్నిస్తూ మనకు మేనిఫెస్టోలో అయితే చేర్చడం అయితే జరిగింది. ఇక బీమాకు సంబంధించి చూసుకున్నట్టయితే పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల వరకు పౌ ప్రతి పౌరుడు అంటే మనకు ఏపీలో ఉన్న ప్రతి పౌరుడికి సంబంధించి ఉన్న న్యాచురల్ డెత్ అయినప్పటికీ కూడా, అంటే ఏదైనా అనారోగ్యం కారణం వల్ల కాకపోయినా కూడా న్యాచురల్ డెత్ అయినప్పటికీ కూడా వారికి ysrbheema జీవన బీమా ద్వారా ఒక లక్ష రూపాయలు అయితే కల్పిస్తామనేది కూడా చెప్పడం జరిగిందండి. ఇక ఎస్సీ ఎస్టీ సంబంధించి మూడు కార్పొరేషన్లు అయితే నిర్వహిస్తాము, మరియు ఉచితంగా బోర్ అనేది అయితే నిర్వహిస్తాం ప్రతి కాలనీకి సంబంధించి. ఇక వైఎస్ఆర్ పెళ్లి కానుకకు సంబంధించి అంటే వీరికి ఎస్సీ ఎస్టీ అంటే ఎస్సీ ఎస్టీకి సంబంధించి మహిళలు ఎవరైతే ఉంటారో వారికి లక్ష రూపాయల వరకు పెళ్లి కానుకకు సంబంధించి అయితే కూడా ఇస్తామని అయితే కూడా చెప్పడం జరిగిందండి. ఇక ప్రతి ఇంటికి రెండు వేల యూనిట్లు ఫ్రీగా అని అయితే చెప్పడం జరిగింది. సంవత్సరానికి సంబంధించి, నెలకైతే కాదండి, సంవత్సరానికి సంబంధించి రెండు వేల యూనిట్లు అయితే కూడా అంటే ఫ్రీగా అయితే ఇవ్వడం జరుగుతుంది. సో వీరికి ఈ రెండు వేల యూనిట్లు వద్దనుకుంటే కనుక ప్రతి సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఏకంగా వారి అకౌంట్లో అయితే వేయడం జరుగుతుంది అనేది కూడా ఈ యొక్క మేనిఫెస్టోలో అయితే చేర్చడం జరిగిందండి. సో ఈ పథకాలకు సంబంధించి అయితే కూడా మనకు వైఎస్ఆర్ అయితే కూడా మేనిఫెస్టోలో టాపిక్ అనేది అయితే తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి అంటే మనకు ఈ యొక్క ఫెసిలిటీస్ అన్నీ కల్పిస్తూ మార్పులు చేర్పులు అయితే చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ప్రతి గ్రామానికి సంబంధించి స్వచ్ఛంద పచ్చదనాన్ని అయితే తీసుకొస్తామని, ప్రతి మార్పులు అయితే చేకూరుస్తామని అయితే కూడా మార్పులు కం కంపల్సరిగా చేస్తామని అయితే కూడా చెప్తూ ఈ యొక్క పథకాలను అయితే డిస్కస్ చేశారని. మరి ఈ పథకాలకు సంబంధించి మీ యొక్క అభిప్రాయం ఏంటి అన్నది కింద కామెంట్లు అయితే తెలియజేయండి. అదేవిధంగా మీకు కూడా నచ్చినట్టయితే వీడియో అనేది కంపల్సరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే కంపల్సరిగా చేసి ప్రతి ఒక్కరికి ఈ యొక్క వీడియో అనేది యూస్ఫుల్ అంటే కనుక మీ యొక్క ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ అయితే షేర్ చేయండి. ఈ మీకు ఈ పథకాలకు సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లు అయితే కంపల్సరిగా తెలియజేయండి. Thank you.